హాయ్ అండి, ఈరోజు అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో తెలియజేయడం మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫ్రిడ్జ్లో అన్ని రకాల ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ మనం పెడుతూనే ఉంటాము. అయితే పెట్టకూడని ఐటమ్స్ ఏంటో ఈరోజు చూసేద్దాము. అందులో ముఖ్యంగా రా బనానాస్ అండి. చాలామంది ఏంటంటే అరటిపళ్ళని తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటారు పూజల కోసమని, డైలీ దీపంకి దీపం పెట్టేటప్పుడు నైవేద్యం పెట్టడం కోసం అని చెప్పి తెస్తూ ఉంటారు. అయితే వీటిని బయట స్టోర్ చేసుకోవడమే బెటర్ అండి. మనకి ఎన్ని అవసరమో అన్ని తెచ్చుకోవడమే చాలా బెటర్. అంతేగాని ఎక్కువ తెచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే కనుక అరటిపళ్ళు నల్లగా అయిపోతాయి, టేస్ట్ మారిపోతాయి, వాడటానికి అస్సలు పనికిరావు. అలాగే రెండవది టమాటాలు అండి. టమాటాలు కూడా చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఇది కూడా అంత మంచి అలవాటు కాదు. ఎందుకంటే టమాటాలు కూడా పాయిజన్ అవుతాయి ఫ్రిడ్జ్లో పెట్టడం వలన. అందులో ఉన్న విటమిన్స్ అవి కోల్పోతాం కాబట్టి టమాటాలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అలాగే ఇక మూడవది గుడ్లండి. గుడ్లు కూడా చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు. అలాగే ఫ్రిడ్జ్లో మనకు ట్రే కూడా ఇస్తాడు గుడ్లు పెట్టుకోవటానికి. కానీ గుడ్లు కూడా ఫ్రిడ్జ్లో పెట్టడం అంత ఆరోగ్యానికి మంచిది కాదు. ఇవి కూడా మనకి ఎప్పుడు ఎన్ని కావాలో అన్ని తెచ్చి అప్పటికప్పుడే యూస్ చేసుకోవటం చాలా బెటర్. ఇక అలాగే పొటాటోస్ అండ్ ఆనియన్స్ అండి. బంగాళదుంపలు, ఉల్లిపాయలు కూడా చాలామంది ఏంటంటే ఫ్రిడ్జ్లోనే పెడతారు. అంటే ముఖ్యంగా fridge కింద ఒక ట్రే ఇస్తాడు ఇవి రెండు స్టోర్ చేసుకోవటానికి. నిజానికి అందులో పెట్టడం అంత సేఫ్ కాదు. ఎందుకంటే టమాటాలని బంగాళదుంపల్ని కలిపి సారీ ఉల్లిపాయలని బంగాళదుంపల్ని కలిపి ఒకే దగ్గర పెడితే కనుక బంగాళదుంపలు తొందరగా మొలకలు వచ్చేస్తాయి, ఉల్లిపాయలు కూడా తొందరగా పాడైపోతాయి. సో రెండింటిని సపరేట్ సపరేట్గా వేరే వేరేగా బాస్కెట్స్లో వేసుకొని గాలి తగిలే ప్లేసుల్లో పెట్టుకోవటం చాలా బెటర్. సో అందుకని చెప్పి ఈ రెండింటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇక అలాగే నిమ్మకాయలు నిమ్మకాయలు కూడా చాలామంది ఏంటంటే బయట ఉంచితే డ్రై అయిపోతాయి, కుళ్ళిపోతాయి అని చెప్పి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఈ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల సి విటమిన్ కోల్పోతాము. అలాగే ఇందులో ఉన్న జ్యూసెస్ ఎవాపరేట్ అయిపోయి ఇది మనం వాడేటప్పుడు అస్సలు రసం రాదు. సో నిమ్మకాయలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టడం మంచిది కాదు. ఇక అలాగే తేనె తేనె కూడా చాలామంది ఫ్రిడ్జ్లో పెడితే నిల్వ ఉంటుంది అనుకుంటారు. నిజానికి మంచి తేనె అయితే మనం బయట ఎన్ని సంవత్సరాలు ఉంచినా కూడా అది పాడవదు. సో తేనెకి ఎక్స్పైరీ డేట్ అనేది లేదు. సో ఫ్రిడ్జ్లో పెడితే కనుక క్రిస్టలైజ్ అయిపోతుంది. సో తేనెను కూడా బయట ఉంచి వాడుకోవటమే చాలా మంచిది. ఇక అలాగే అల్లం వెల్లుల్లి అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి పెట్టుకోవటం బెటర్. కానీ అల్లం వెల్లుల్లిని ఈ విధంగా రాగా పెట్టుకోవటం మాత్రం అంత మంచిది కాదు. ఎందుకంటే రెండింటికి మొలకలు వచ్చేస్తాయి. మొలకలు వచ్చినవి వాడటం హెల్త్కి అంత మంచిది కాదు. సో అందుకని చెప్పి వీటిని కూడా బయటే స్టోర్ చేసుకోవాలి. ఇక అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. నిజానికి పచ్చిమిర్చి ఫ్రిడ్జ్లో పెట్టాల్సినంత అవసరమే లేదండి. వాటికున్న ముచ్చికలు తీసేస్తే కనుక చక్కగా బయటే స్టోర్ ఉంటాయి. ఏదైనా ఒక కవర్లో వేసేసి పెట్టేసుకుంటే చక్కగా మనం వన్ వీక్ వరకు కూడా పచ్చిమిర్చి పాడవవు. ఇక అలాగే బిస్కెట్స్, రస్కులు, అలాగే బ్రెడ్ అండి. వీటిని కూడా చాలా వరకు బేకరీ ఐటమ్స్ని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఇది కూడా అంత మంచి అలవాటు కాదు. కొన్నాళ్ళకి అవి గట్టిగా తయారవుతాయి, బిస్కెట్స్ అయితే మెత్తబడిపోతాయి. అలాగే మిగిలిన ఫుడ్ ఐటమ్స్ తాలూకు ఫ్లేవర్స్ బట్టి వీటి టేస్ట్ అనేది కోల్పోతాము. కాబట్టి ఇవి కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి బయట పెట్టుకోవడమే చాలా బెటర్. ఇక అలాగే కటింగ్ vegetables అండి. తొందరగా పని అయిపోతుందని చెప్పి వర్కింగ్ ఉమెన్స్ కానీ మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేయాల్సి వచ్చే మదర్స్ కానీ ముందు రోజు రాత్రే వీటిని కట్ చేసి పెట్టుకుంటూ ఉంటారు ఫ్రిడ్జ్లో. ఈ విధంగా పెట్టడం కూడా అంత మంచి అలవాటు కాదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసి యూజ్ చేసుకోవటమే చాలా బెటర్. ఇక అలాగే కాఫీ పౌడర్, కాఫీ పౌడర్ కూడా చాలామంది ఏంటంటే ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే అది ఫ్రెష్గా ఉంటుంది, అరోమా పోకుండా ఉంటుంది అనుకుంటారు, కానీ నిజానికి అది గడ్డగట్టేస్తుంది. సో అందుకని చెప్పి కాఫీ పౌడర్ బయటే ఉంచుకోవాలి, లేదా చిన్న చిన్న పౌచెస్ అమ్ముతూ ఉంటారు, శాంపిల్ పౌచెస్, అవి తెచ్చి యూజ్ చేసుకోవటం చాలా బెటర్. ఇక అలాగే పెట్టకూడని ఫ్రూట్స్లో ముఖ్యంగా వాటర్ మెలన్ ఉంటుందండి. వాటర్ మెలన్ ఫ్రిడ్జ్లో పెడితే ఒక వన్ టూ అవర్స్లో తీసి యూజ్ చేసేసుకోవాలి తప్ప మనం one week ten days store చేసుకుంటే కనుక ఇందులో ఉన్న జ్యూసెస్ ఎవాపరేట్ అయిపోయి వాటర్ మెలన్ టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. సో అందుకని చెప్పి ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.